నమస్కారాలు మన ప్రియతమ నాయకులు డాక్టర్ లక్ష్మారెడ్డి గారి సత్మని మా పాటు ఉండి పార్టీకి సేవ చేస్తూ ఎప్పుడు ఇంటికి వెయ్యగా సరే ఒక అక్కగా ఒక తల్లిగా పలకరిస్తూ మా కుటుంబ సమాచారంతో పాటు నియోజకవర్గ ప్రజల యొక్క బాబు గుడ్లను అడుగుతూ మాతో కలిసిమెలిసి ఉండి కాలంలోనే భగవంతుడు మా అందరికీ ఆ కుటుంబానికి దూరం చేసి పోవడం జరిగింది ఒక దిస్కు బాధపడుతూ ఎప్పటికి మేము అందరం పెంచి ఉండవంట అని చెప్పి అనుకొని ఉంటే మనందరినీ గుర్తుపెట్టి అనుకోకుండా మరి దూరం కావడం జరిగింది ఇరవై సెప్టెంబర్కు ఒక సంవత్సరం పూర్తవుతుంది సెప్టెంబర్ తొమ్మిది తారీఖు వారిని ఒక మంచి వ్యక్తి రాదు ఏం మెసేజ్ ఇచ్చిన కానీ సరే పాటికే కానీ మాకు మెసేజ్ ఇస్తే దాని నుంచి మేము ప్రేరణ పొందేవాళ్ళం వాళ్ళు మా నాయకులు ముగ్గురు పెట్టి కుటుంబాన్ని పెట్టి అయినారు వారిని మరొకసారి మేమందరం కూడా మన పార్టీ మరువద్దామని అంటే చెప్పి ఆలోచన చేసి శ్వేత ఫౌండేషన్ ద్వారా ఒక మహిళా నాయకురాలు వారిని గుర్తించడానికి కోసానికి వారిని స్మరించుకోవడానికి కోసానికి తెలంగాణ జిల్లాల రాష్ట్ర స్థాయి వాలీబాల్ ఉమెన్స్ టోర్నమెంట్స్ సెప్టెంబర్ ఆరు ఏడు ఎనిమిది తారీఖు జడ్చల్ బిఆర్ కాలేజీలో టోర్నమెంట్స్ ఏర్పాటు చేయడం జరిగింది ఆ టోర్నమెంట్స్కు మేము ఊహించిన దానికొచ్చి మా పార్టీ ఊహించినకొచ్చి మా నాయకులు ఊహించిన కొద్ది ఎక్కువ క్రీడాకారులు రావడం జరుగుతుంది ఇప్పటికే హైదరాబాద్ జిల్లాకి వెళ్ళే మెద్దటి ఒక నాలుగైదు రావడానికి సిద్ధంగా ఉన్నాయి క్రీడాకారులకు ఆ పోటీలు నిర్వహించడానికి కోసంకి క్రీడాకారులకు దుస్తులతో పాటు కిట్టు స్పోర్ట్స్ కిట్టు అందడం జరుగుతుంది ఈ క్రీడల మొదటి బహుమతి పొందిన విన్నర్కు అరవై వేల ప్రైజ్ మనీ సెకండ్ ప్రైజు యాభై వేలు థర్డ్ ప్రైజు నలభై వేలు ఫోర్త్ ప్రైజు ముప్పై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది అది దాన్ని దిగ్విజయం చేయడానికోసానికి మేము అందరం భుజాలు చేసుకున్నాం పార్టీకి ఆడదంతా ఆమె అభిమానులు బత్యాడు సార్ అభిమానులు అందరం కూడా దిగ్విజయడాని కోసానికి ప్రయత్నం చేస్తున్నాం మీడియా ద్వారా ఆ మెసేజ్ను తెలియజేయగలని చెప్పి ఆలోచన మేరకు అదేవిధంగా క్యాన్సర్తో ఎవరైతే మహిళలు ఇబ్బంది పడుతున్నారో తనకి ఏం వ్యాధి ఉందంటే చాలా మంది ఉండరు లాస్ట్ స్టేజ్ని అది గుర్తిస్తుండ్రో ఆమె పేరు మీద కూడా ఈ జడ్చర నియోజకవర్గంలో ఐదు రోజులు టెస్టింగ్ క్యాంప్ కూడా ఒక వాహనం వస్తుంది మొదటి రోజు బాగ్యనగర్ రాజాపూరు రెండో కవర్పేట మూడవ రోజు కాజపల్లి నిమ్మబైగడ్డ లాస్ట్ బజార్ తర్వాత మిడ్జిల్ మండల ఆ టెస్టింగ్ క్యాంపును కూడా ఏర్పాటు చేయడం జరిగింది దాన్ని వినియోగం చేసుకోవాలంటే చెప్పి దాని నుంచి కూడా ఆ బారి నుంచి కూడా క్యాన్సర్ బారి నుంచి కూడా ఎవరు కూడా ఏ కుటుంబం అని చెప్పి లక్ష్మణారెడ్డి గారు సీత ఫౌండేషన్ ద్వారా సంవత్సరంలో ఒక వాహనం ఏర్పాటు చేసి ప్రతి విలేజ్ తిరగడానికి వస్తానికి అవకాశం కనిపిస్తున్నాను దాన్ని జర్చేలా ప్రజలు వినియోగం చేసుకోవాలని చెప్పి ఏ అయితే రాష్ట్ర స్థాయి ఉమెన్స్ వాలీబాల్ టోర్నమెంట్స్ దిగ్రీ చేయడానికి కోసానికి మా కార్యకర్తలు అందరూ కూడా వేసుకొని మహిళలు కాబట్టి వాళ్ళందరికీ వచ్చినంత వరకు వచ్చిన ఇన్విటేషన్ ఇన్వైట్ చేసుకొని పోయినంత వరకు రక్షణగా ఉండాలంటే చెప్పి మీడిక తెలియజేస్తాం అరేక్టర్ అండ్ మాజీ ఇండియన్ వాలీబాల్ కెప్టెన్స్ రవికాంత్ రెడ్డి గారు వెంకటేశ్వర రెడ్డి గారు వీళ్ళందరూ కూడా ప్రతిరోజు ఒక మాజీ కెప్టెన్ వస్తారు

ತಮಿ ನಾಡು ಮುಖ್ಯ ಹಾ ಇಪ್ಪ ಕಲ್ಲೂ ಕಲ್ಲೂ

परीक्ष <laughs> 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 <laughs>